పోతే ఒక ఐదు పది నొక్కుదాం అనుకుంటున్నాడు. అలా నొక్కడం ఏమీ కుదరదండి. పైసా సుద్దా నేను చెప్తాను.
నా డబ్బులే నా దగ్గర ఉండవు, నీ డబ్బులు నేనేం చేసుకుంటా?
సరే అండి.
భూతద్దాలు పెట్టుకొని నాటకాలు వేస్తున్నావు. లైలా పేరు పారు గుర్తు లేదు నీకు. పేరేం పేరు ఆవిడ పేరు?
లైలాపారు, లైలాపారు రా. నేను చెప్తాను, నువ్వు చెప్పావు.
నేను చెప్తే నువ్వు చెప్పినావు, నువ్వు యాక్షన్ చేయొద్దు.
యాక్షన్ చేయకు. ఫస్ట్ నేను చెప్పాక నువ్వు చెప్పావు.
నేను చెప్పా ఫస్ట్, అసలు నీకు గుర్తులేదు.
అలాగండి, పోనీలేండి. అటు బుడబుక్కలోనండి ఓ- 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 ఓ పక్క కడుక్కుంటాడు, ఓ పక్క కడుక్కోడు.
ఓ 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 ఓ.
ఏమండి, స్నానం చేస్తాడు, ముఖం ఈ పక్కన కడుక్కుంటాడు, ఈ పక్కన కడుక్కోడు. దూతాడు, ఈ పక్కన దూతాడు, ఈ పక్కన దూతాడు.
ఆ పన్ను పెట్టించుకో, మాటలు రావట్లేదు సరిగ్గా నోట్లో నుంచి.
అన్ని ఆఫర్లు. నువ్వు పన్ను ఊడింది నాకు చెప్పక్కర్లేదు, నేనే ఫస్ట్ చెప్పాను అందరికీ కూడా. ఏమండి, నల్లోడు పళ్ళెత్తి పెట్టించేసుకున్నాడండి పదిహేను వందలు.
ఎంత బాగా చూపించినావు, ఎంత బాగా చూపించినావు నువ్వు.
అది ఆఫర్లంట, ఆఫర్లంటమ్మా. అది పన్నుకిని వెళ్తుకిని అందుకే వెళ్ళి పెట్టించేసుకున్నాడు.
ఓకే.
పోనీలేండి. అలాగే మీరు ఎవరన్నా నాకు కొంచెం రెండు మూడు వేలు వేసారంటే నేను ఈ పన్ను పెట్టించుకుని మీకు అందంగా కావాలి అంటే వెయ్యండి, లేకపోతే మానేయండి, మీ ఇష్టం. నాకు డబ్బులు ఉన్నాడు కట్టించుకుంటాను. మరి ఏం చేయ- అందరూ అంటున్నారు అమ్మ పన్ను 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 అంటారు. ఏం చేయనండి ఇలా మాట్లాడుతున్నారు.